Hello friends, welcome to ELIP property. Friends, మనం మన కొండాపూర్ మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ డూప్లెక్స్ ప్రాపర్టీ అనేది రీసేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. హౌస్ వచ్చేసి అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న హౌజే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 150 sq yds అండి. East facing and approach road వచ్చేసి మనకు 30 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్ అనేది అవైలబుల్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్, ఒక 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో 3 BHK duplex portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు హౌస్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ మనకి ఇండిపెండెంట్గా ఎవరైతే కొండాపూర్ లొకేషన్లో హౌస్ కానీ విల్లా కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది రీసేల్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు 7 years old. Proper clear title property, bank loan facility అనేది ఈ ప్రాపర్టీ మీద అవైలబుల్ ఉంది. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 3000 స్క్వేర్ ఫీట్ అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో పార్కింగ్ ఏరియా మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. ఒక 1 BHK portion ఉంటుంది. అది కూడా మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి east facing. And first floor ఏరియాలో ఉన్న మనకు 3 BHK duplex పోర్షన్లోకి మనం ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. ఇంటర్నల్గా మనకు స్టేర్స్ అనేవి ప్రొవైడ్ చేశారు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్కి. అండ్ పూజా గదికి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండాపూర్ మనకు ఏ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 5th ప్లాటే అండి ఈ ప్రాపర్టీ అనేది. ప్రీవియస్గా ఇందులో ప్రీ స్కూల్ అనేది రన్ అయింది. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద 75,000 రెంటల్ ఇన్కమ్ అనేది ప్రీవియస్గా జనరేట్ అయ్యేదండి. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. అందువల్ల మనకు రీసెంట్గానే ఆ ప్రీ స్కూల్ని వెకేట్ చేయించి ఈ ప్రాపర్టీ సేల్కి అనేది అవైలబుల్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న living area, dining space, kitchen, పూజా గది, యూటిలిటీ స్పేస్ కవర్ చేశాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ మీకు 3 BHK duplex పోర్షన్కి సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మనకు semi furnished interior wood work ఉంది 3 BHK duplex పోర్షన్లో. 2 సైడ్స్ మనకు విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. టోటల్ ప్రాపర్టీ అంతా మనకు ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ. మనకు అందువల్ల బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. 150 sq yds అండి. ప్లాట్ ఫేసింగ్ ఈస్టే అండ్ మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకి ఈస్ట్ ఫేసింగే కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ మనకి G+2 floors construction. Built area వచ్చేసి మనకి 3000 స్క్వేర్ ఫీట్ అండి.
ఇప్పుడు మనకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. విండో ప్లేసింగ్ వీడియోలో చూస్తున్నారు. టోటల్ మనకు హౌస్ అంతా మనకు న్యాచురల్ వెంటిలేషన్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. మనకు అవుట్ సైడ్ నుంచి స్టేర్స్ ప్రొవైడ్ చేశారు. డూప్లెక్స్ పోర్షన్లో ఇంటర్నల్ కూడా మనకు స్టేర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ మీకు second bedroom, children bedroom cover చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. దీనికి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మీకు వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. 2 సైజ్ విండో ప్లేసింగ్. కింద మనకు guest bedroom size, master bedroom size సిమిలర్గా ఒకే లెవెల్లో ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ 3 BHK duplex పోర్షన్లో 2 బెడ్రూమ్స్కి వాష్రూమ్ కామన్గా ఇచ్చారు. మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్కి మాత్రమే అటాచ్డ్గా ఇచ్చారు. ఒకవేళ ఇంటర్నల్ చేంజెస్ చేసుకొని ప్రతిదీ అటాచ్డ్గా మార్చుకునే ఆప్షన్ అయితే ఉందండి. ప్రతి వాష్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్గా మార్చుకోవచ్చు. లేదు ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మనకి ఈ ప్రాపర్టీ మీద 75,000 దాకా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యిందండి. రెంటల్ ఆక్యుపెన్సీ అయితే బాగానే ఉంటుంది ఈ లొకేషన్లో. లేదు మనకు రెసిడెన్షియల్గా ఇండిపెండెంట్గా హౌసెస్లో స్టే చేయాలి అనే ప్లానింగ్తో హౌస్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందండి. సెకండ్ ఫ్లోర్ ఏరియా నుంచి మనం ఇప్పుడు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ అవైలబుల్ ఉంది. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. మనం ఇప్పుడు టెర్రస్ ఏరియాకి వెళ్దాం. ఇదంతా టెర్రస్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు స్టాండర్డ్ అపార్ట్మెంట్స్, మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ విల్లాసే లొకేట్ అయి ఉన్నాయి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ మనకు టాప్ ఫ్లోర్ నుంచి అప్రోచ్ రోడ్డు మీకు వీడియోలో కవర్ చేస్తుంది. లొకాలిటీ వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి. Thank you so much for supporting us.